హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మాగాయ పచ్చడి కలుపుతున్నాను. ఫస్ట్ అయితే ముక్కలు ఎండబెట్టుకున్నాను. ఎలా ఎండబెట్టుకున్నానంటే ఫస్ట్ ముక్కలు కోసాను, ఉప్పు పసుపు కలిపి 2 రోజులు ఉంచేసాను. అలాగే కోసినాక మూడో రోజు ముక్కలు ఎండబెట్టాను. 2 రోజులు అయింది ముక్కలు ఎలా అయినాయి. ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం నూనె కూడా వేసుకున్నాను. కొంచెం నూనెతో ఇలా కలుపుకున్నాను ముందు. ఇవైతే మొత్తం 3 మానికల ముక్కలు. ముక్కలను కొంచెం ఆయిల్లో ఇలా కలుపుకోవాలి. ముందు పసుపు ఆయిల్ వేసి కలుపుకున్నాను. ఇవి 3 మానికలు కదా, సేమ్ ఆవకాయ పచ్చడిలానే ఇవి కూడా కొలతలు. ఇది ఆవపిండి మెంతిపిండి రెండు మిక్స్. కారం కూడా వేసుకున్నాం దీనిలో. మానిక అరసాల కారం కదా ఈ 3 మానికలు. సోల్ కదా. 3 అరసాలు అయితే కారం వేసుకున్నాను 3 మానికలకి. ఇదైతే వెల్లుల్లి పేస్ట్. ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసుకోవాలి అలాగా. ఉప్పు అయితే ఇప్పుడు పొయ్యి అవసరం లేదు, ముక్కల్లో వేసాను ఆల్రెడీ. ముక్కలు తీసి ఎండబెట్టేటప్పుడు పులుసులో వేసాను. ఆల్మోస్ట్ అదే సరిపోద్ది, చాలా పోయి చూసేసుకోవచ్చు.